హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Tea పెట్టినంత ఈజీగా బంగాళదుంప ఫ్రై ఈ కారంతో చేస్తే చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చిన్న మిక్సీ జార్లో ఒక స్పూను మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సోంపు, అలాగే ఒక స్పూను జీలకర్ర, తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకోవాలి. స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటుపెట్టుమన్న తర్వాత ఈ ఫ్రైలో అల్లం పేస్ట్ వేయట్లేదండి. అల్లం పేస్ట్కు బదులుగా ఇలా కచ్చా పచ్చిగా కొట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఆరు ఏడు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే బాగుంటుంది. పొట్టు తీసుకునే వేసుకోవాలండి. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. ఇలా మీడియం సైజు కట్ చేసి వేసుకోండి. నేను మీకు హాఫ్ కేజీ తోటి చేసి చూపిస్తున్నానండి. తర్వాత రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. తర్వాత మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలి. ఈ కారంతో ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంతేనండి. ఒకటి రెండు నిమిషాలు ఇలా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమే. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. టీ పెట్టుకున్నంత సింపుల్గా నేను చేసి చూపించిన ఈ బంగాళదుంప ఫ్రై మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.